హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ బజ్జీ అండి. ఈ రెసిపీని పెట్టమని కామెంట్లో ఒకరు అడిగారండి. సో దానికోసం నేను ఈరోజు అయితే వంకాయ బజ్జీ చేసి మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వంకాయతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే రైస్లోకే కాకుండా చపాతీ పుల్కాలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అయితే వంకాయ బజ్జీ చేసుకున్న తర్వాత రైస్లోకి అయితే పక్కన ఒక ఆమ్లెట్ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్టు. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది వంకాయ బజ్జీకి. పచ్చిమిర్చి ఏడు తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కాస్త ఘాటు ఉన్నాయన్నమాట. ఘాటు తక్కువ ఉండే పచ్చిమిర్చి కనుక మీరు తీసుకుంటే పది వరకు తీసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మీడియం సైజ్ టమోటాలు రెండు, ఒక ఆనియన్ తీసుకొని వంకాయల్ని ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు కరడెక్కకుండా ఉంటాయండి, అంటే చేదు రాకుండా ఉంటాయన్నమాట. వంకాయల్ని మీరు పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, మిడిల్కి హాఫ్ హాఫ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా పొడవుగా కట్ చేసి మళ్ళీ మధ్యలోకి కట్ చేశాను. మొత్తం వంకాయలను కూడా కట్ చేసి సాల్ట్ వాటర్లోకి వేసేసాను అనమాట. ఇప్పుడు మనం కర్రీ చేసుకునే గిన్నెలోకి సాల్ట్ వాటర్లోంచి వంకాయ ముక్కలు మొత్తాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ చూపించాను కదా, దాన్ని కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. అలాగే టమోటాలని ఇలా కాస్త పెద్దగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. చింతపండుని నీట్గా వాటర్తో కడిగి యాడ్ చేసుకోవాలి. కాస్త పసుపు, half tablespoon red chilli పౌడర్ని యాడ్ చేసుకుని రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోతే మనకి ఈ వంకాయలు టమోటాలు మొత్తం కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. మధ్యలో ఒక్కసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో కలపాల్సిన అవసరం లేదండి. వాటర్ ఇంకిపోయి వంకాయలు, టమోటాలు, ఆనియన్స్ కూడా మొత్తం కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి, మొత్తం కూడా నీట్గా ఉడికిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. లైట్గా ఈ విధంగా ఉంటే సరిపోతుంది వాటర్ అనేది. ఇక్కడ చూడండి, వంకాయలు చాలా సాఫ్ట్గా అయిపోయాయి, మెత్తగా ఉడికిపోయాయి. టమోటాలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకుని పప్పు గుత్తితో ఈ విధంగా ఎనుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఎనిపేసుకోకూడదు, మనకి వంకాయ ముక్కలు అక్కడక్కడ కనిపించేలా ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎనుపుకుంటే సరిపోతుంది. రైస్లో కలుపుకొని తినేటప్పుడు వంకాయ అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు పోపును పెట్టుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఒక ఎండుమిర్చిని ఇలా యాడ్ చేసుకోండి. అలాగే రెండు తెల్లగడ్డ రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేను కర్రీలోకి యాడ్ చేసిన ఆనియన్లోంచే కొంచెం ఆనియన్ని తీసి పక్కన పెట్టాను అనమాట. ఆ ఆనియన్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను.
ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ బజ్జీ మొత్తాన్ని కూడా పోపులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. పోపులో కర్రీ మొత్తం కూడా బాగా కలిసిపోవాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కాస్త వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి ఒక ఆమ్లెట్ కనుక పక్కన ఉంటే ఇంకా ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఈ వంకాయ బజ్జీ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.